Hi everyone, welcome to my channel. ఈరోజు వీడియో సిల్క్ థ్రెడ్ bangles ఎలా చుట్టాలి, కుందన్స్ ఎలా స్టిక్ చేసుకోవాలి, చిన్న చిన్న టిప్స్తో సహా మొత్తం మీకు చూపిస్తాను. నేను రెడ్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. మనం మన ఇంట్లో మనకి అవైలబుల్గా ఉన్న ప్యాడ్కి కానీ లేదంటే ఏదైనా అట్టకి కానీ ఇట్లా నేను చూ వీడియోలో చూపిస్తున్న విధంగా ట్వంటీ ఫైవ్ రౌండ్స్ తీసుకోవాలి. మన ఇష్టం, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ రౌండ్స్ తీసుకోవచ్చు. ఇట్లా one side glue glue apply చేయాలి. నేను ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేస్తున్నాను. బ్యాంగిల్కి లోపల సైడ్ గ్లూ అప్లై చేసి ఆ థ్రెడ్ని అటాచ్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే థ్రెడ్ మంచిగా బ్యాంగిల్కి స్టిక్ అవుతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా థ్రెడ్ని చాలా నిదానంగా చుట్టుకోవాలి గాజుకి. బిగినర్స్ అయితే చాలా స్లోగా చుట్టాలి. మనం ప్రాక్టీస్ చేసే కొద్దీ మనకి స్పీడ్ వస్తుంది. నేను రైట్ హ్యాండ్తో ఎలా తీసుకుంటున్నానో, లెఫ్ట్ హ్యాండ్ ఎట్లా యూజ్ చేస్తున్నానో ఒకసారి గమనించండి మీరు. రైట్ హ్యాండ్తో థ్రెడ్ తీసుకున్నాక లెఫ్ట్ హ్యాండ్ బొటనవేలు ఖచ్చితంగా అక్కడ పెట్టాలి, ఎందుకంటే థ్రెడ్ లూజ్ అవ్వకుండా. ప్లస్ మనం ట్వంటీ ఫైవ్ రౌండ్స్ తీసుకున్నాం కాబట్టి థ్రెడ్ని కొంచెం బ్యాంగిల్ మీద పెట్టినాక కొంచెం సరి చేసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే ఒకదాని మీద ఒక థ్రెడ్ పడకుండా ఈక్వల్గా థ్రెడ్ సెట్ అయ్యేటట్టు చూసుకోవాలి. అప్పుడే థ్రెడ్ చూడడానికి బ్యాంగిల్ బాగుంటుంది. నేను టూ సిక్స్ సైజ్ తీసుకున్నాను, టూ కట్ bangles ఇవి. Maximum two cut one cut బ్యాంగిల్స్కి twenty five నుంచి థర్టీ రౌండ్స్ సరిపోతుంది థ్రెడ్. ఇది ఫోర్ కట్ సిక్స్ కట్ వాటికి ట్వంటీ తీసుకున్నా సరిపోతుంది. చూసారా, బ్యాంగిల్ నీట్గా ఉంది కదా చూడడానికి. ఇట్లనే థ్రెడ్ని బ్యాంగిల్ మొత్తానికి చుట్టుకోవాలి. సపోజ్ థ్రెడ్ మధ్యలోనే అయిపోతే మళ్ళీ సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయాలి. కానీ మ్యాక్సిమం థ్రెడ్ మొత్తం బ్యాంగిల్కి వన్స్ మనం స్టార్ట్ చేస్తే ఫినిష్ అయ్యే వరకు అయిపోకుండానే చూసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే నీట్గా ఉంటుంది బ్యాంగిల్ చూడడానికి అప్పుడు. ఇప్పుడు ఈ బ్యాంగిల్కి సైడ్న టూ bangles తీసుకున్నాను. ఇవి ఫోర్ కట్ bangles. సేమ్ ఇప్పుడు ఆ బ్యాంగిల్కి ఎలా థ్రెడ్ చుట్టుకున్నామో ఈ బ్యాంగిల్ కూడా అలానే చుట్టుకోవాలి. మ్యాక్సిమం డ్రెస్సెస్ మీదకి వాటి మీదకైతే సింగిల్ బ్యాంగిల్ అయినా సెట్ అవుతుంది. లేదు శారీస్ మీదకి వాటికి కొంచెం లుక్ బాగుండాలనుకుంటే సైడ్స్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. సిల్క్ థ్రెడ్ bangles నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మొత్తం ఏం కొనాల్సిన అవసరం లేదు. ఈ bangles కూడా ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి. బ్యాంగిల్కి కుందన్ స్టిక్ చేసుకుందాము. నేను స్క్వేర్ అండ్ రౌండ్ షేప్ తీసుకున్నాను. గ్లూ స్టిక్ ఎలా వాడాలో చూడండి ఒకసారి. ఏం లేదు, జస్ట్ కొంచెం ఆ స్టిక్ ఆ పెన్కి అట్లా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. అది నాకు థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. బ్యాంగిల్కి అన్ని సైడ్స్ ఈక్వల్గా ఉండాలి స్టోన్స్ అన్నప్పుడు ఈ విధంగా చేయండి. పేపర్ని సర్కిల్లా కట్ చేసుకొని ఇట్లా ఫోల్డ్ చేయండి. మనకు అక్కడ మార్క్ చూపిస్తుంది కదా, అక్కడ కరెక్ట్గా గ్లూ అప్లై చేసుకుంటే ఫోర్ ఫోల్డ్స్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ కుందన్స్ అటాచ్ చేసుకోవచ్చు. గ్లూ స్టిక్తో చూపించాను కదా, గ్లూ స్టిక్ లేని వాళ్ళు ఇట్లా క్యాండిల్ కూడా యూజ్ చేయొచ్చు. కుందన్స్ మొత్తం అంటించుకుందాం ఫోర్ సైడ్స్. నేను ఫ్లవర్ లాగా ఫోర్ సైడ్స్ అంటిస్తున్నాను. ఈ కుందన్స్ ఎక్కడ పర్చేస్ చేశాను అవన్నీ నిన్ననే ఒక వీడియో అప్లోడ్ చేశాను, చూడండి మీరు. రా మెటీరియల్ మొత్తం bangles, kundans, glue stick, Hair band attacher, centre clips అన్నీ అన్నీ ఉన్నాయి. ప్రైజెస్తో సహా మెన్షన్ చేశాను. ఒకసారి వీడియో చెక్ చేయండి. లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి వీడియోని. ఇలా ఫోర్ సైడ్స్ ఫ్లవర్ లాగా అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో స్క్వేర్ షేప్వి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ త్రీ పెట్టాను, మధ్యలో మళ్ళీ రౌండ్వి కుందన్స్ అటాచ్ చేశాను. నాకు ఎందుకో మరీ సింపుల్గా అనిపించాయి, మళ్ళీ ఎక్స్ట్రా అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాను ఫైవ్. కొంచెం లుక్ బాగుంటుంది కదా గ్రాండ్ లుక్గా అని అటు ఒకటి ఇటు ఒకటి మళ్ళీ అటాచ్ చేసుకున్నాను. ఇలానే ఫోర్ సైడ్స్ అటాచ్ చేసుకోవాలి. మీకు ఇందులో ఏమన్నా డౌట్ ఉన్నా, ఇంకేమన్నా మీకు మీకు ఏమన్నా వేరే bangles ఏమన్నా కావాలన్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ బ్యాంగిల్ అయితే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి కుదిరితే. మ్యాక్సిమం నచ్చుతుందనే అనుకుంటున్నాను అందరికీ. ఇలానే అన్ని సైడ్స్ రిపీట్ చేయాలి కుందన్స్ ఫైవ్ పెట్టుకొని. మ్యాక్సిమం ఎక్కువ ఫ్యాబ్రిక్ గ్లూనే యూజ్ చేస్తారు, కొన్నిటికి మాత్రం బీ సెవెన్ థౌజండ్ అవి యూజ్ చేస్తారు. ఫ్యాబ్రిక్ గ్లూ ఆరిపోయినాక ఫినిషింగ్ చూడడానికి బాగుంటుంది. కానీ నార్మల్ bangles కన్నా silk thread bangles వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. మీరు ఇంట్లోనే కూర్చొని ట్రై చేసుకోవచ్చు ఇవి. ఇది కుందన్స్ దొరకకపోతే ఏ ఫ్యాన్సీ స్టోర్లో అయినా స్టోన్ చైన్, బాల్ చైన్స్ అవి దొరుకుతాయి. వాటితో కూడా bangles చాలా మంచిగా చేసుకోవచ్చు. మీకు ఏమన్నా సింపుల్ టెక్నిక్స్ ఏమన్నా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా మీకోసం ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు సైడ్ bangles కి కూడా నేను ఎయిట్ పెట్టుకుంటున్నాను. ఇవి కరెక్ట్ సైజ్ పెట్ కరెక్ట్ కొలతలతో పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. అందుకే ఆ పేపర్ సహాయంతోనే ఎయిట్ పెడుతున్నాను. సేమ్ సెకండ్ బ్యాంగిల్ కూడా అలానే పెట్టుకోవాలి. మనం చేసే చిన్నదైనా ఫినిషింగ్ బాగుంటే అది చిన్నదైనా కానీ చూడడానికి బాగుంటుంది, అందరూ లైక్ చేస్తారు. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. చూసారా లుక్ ఎంత బాగుందో. ఇంకా గ్లూ డ్రై అయితే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. Thank you for watching.